హైదరాబాద్ తెలుగు బిగ్ బాస్ షోను నిలిపివేయాలంటూ పోలీసులకు ఫిర్యాదు. సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఉందంటూ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పలువురు వ్యక్తులు. కుటుంబ విలువలను పాటించని ఇద్దరు మహిళల లాంటి వారిని బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్లుగా తీసుకుని సమాజానికి ఎలాంటి సందేశం ఇస్తున్నారంటూ నిలదీసిన ఫిర్యాదుదారులు. కర్ణాటకలో చేసినట్టు ఇక్కడ కూడా బిగ్ బాస్ షోలో బ్యాన్ చేయకపోతే మహిళా సంఘాలు, ప్రజా సంఘాలతో బిగ్ బాస్ హౌస్ను ముట్టడిస్తామని హెచ్చరిక. బిగ్ బాస్ నిర్వాహకులపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేసిన కమ్మరి శ్రీనివాస్, రవీందర్ రెడ్డి, సుకుమార్ రెడ్డి, చంద్రశేఖర్, శ్రీనివాస్.